పాకిస్తాన్ భూభాగంలోని ఉగ్రస్థావరాలపై భారత్ చేసిన మెరుపుదాడులను ప్రపంచ దేశాలు సమర్థించాయి. ఇరు దేశాల మధ్య ఘర్షణ త్వరగా ముగియాలని ఆకాంక్షించాయి. మరిన్ని వివరాలు చూద్దాం.
పెహల్గాం దాడికి పాల్పడిన ఉగ్రవాదులకు గుణపాఠం చెప్పేలా ఆపరేషన్ సింధూర్ పేరుతో భారత్ నిర్వహించిన మెరుపుదాడులపై దాదాపుగా ప్రపంచ దేశాలు సానుకూలంగా స్పందించాయి. అయితే ఇరు దేశాలు సంయమనం పాటించాలని, శాంతి దిశగా ముందుకు సాగాలని ఆకాంక్షించాయి. భారత్ పాక్ల మధ్య ఘర్షణలు అతి త్వరగా ముగిసిపోవాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆకాంక్షించారు. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో మాట్లాడారు. ఇరు దేశాలు కమ్యూనికేషన్ మార్గాలను తెరిచి ఉంచాలని, ఉద్రిక్తతలను నివారించాలని కోరారు. శాంతియుత పరిష్కారం కోసం ఇరు దేశాల అగ్రనాయకులను సంప్రదిస్తానని తెలిపారు. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో భారత సైనిక కార్యకలాపాల గురించి ఐక్యరాజ్యసమితి సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ ఆందోళన వ్యక్తం చేశారు. భారతదేశం పాకిస్తాన్లో సైనిక సంయమనం పాటించాలని పిలుపునిచ్చారు. భారత్ పాకిస్తాన్ల మధ్య సైనిక ఘర్షణను ప్రపంచం భరించలేదన్నారు. ప్రాంతీయ, అంతర్జాతీయ శాంతికి ముప్పు కలిగించే ఉద్రిక్తతను నివారించాలని యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ భారత్ పాకిస్తాన్లు కోరింది. భారత్ పాక్ల మధ్య ఘర్షణను ప్రపంచం భరించలేదని యుఏఈ ఉప ప్రధానమంత్రి షేక్ అబ్దుల్లా బిన్ జయద్ అన్నారు. రష్యా విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి మారియా జఖారోవా మాట్లాడుతూ తీవ్రవాదాన్ని అన్ని రూపాల్లో రష్యా ఖండిస్తుందన్నారు. ఈ సమస్యను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ప్రపంచ స్థాయిలో అన్ని దేశాల మధ్య సహకారం అవసరమన్నారు. జర్మనీ విదేశాంగ కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేస్తూ రెండు దేశాలు సంయమనం పాటించాలని కోరింది. భారత్ పాకిస్తాన్తో జర్మనీ సంప్రదింపులు జరుపుతోందని, పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తోందన్నారు. ఖతార్ ప్రధానమంత్రి షేక్ మహమ్మద్ బిన్ అల్ ధానీ విదేశాంగ మంత్రి జయశంకర్తో మాట్లాడారు. చర్చలు, శాంతియుత పద్ధతుల్లో ఉగ్రవాదం సమస్యకు పరిష్కారం కనుగొనేందుకు తమ దేశం కట్టుబడి ఉన్నట్లు చెప్పారు. ప్రస్తుత పరిస్థితులపై ఆందోళన చెందుతున్నామని చైనా తెలిపింది. భారత్ పాకిస్తాన్లు రెండూ తమ పొరుగు దేశాలని, అన్ని రకాలుగా ఉగ్రవాదాన్ని వ్యతిరేకిస్తున్నామని పేర్కొంది. శాంతి, స్థిరత్వం కోసం భారత్ పాక్ చొరవ చూపాలని, పరిస్థితిని సంక్లిష్టం చేయకుండా సంయమనం పాటించాలని కోరింది. ఆత్మరక్షణ నిమిత్తం దాడి చేసే హక్కు భారత్కు ఉందని ఇజ్రాయెల్ రాయబారి రువెన్ అజార్ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. అమాయకులపై దాడి చేసి దాక్కోవటం కుదరదనే విషయాన్ని ఉగ్రవాదులు తెలుసుకోవాలని హెచ్చరించారు. ఆత్మరక్షణ కోసం భారత్ చేసే దాడికి తమ మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. కాగా పాక్ రెచ్చగొట్టేలా ఏదైనా చర్యలకు పాల్పడితే తాము భారత్కు మద్దతుగా నిలుస్తామంటూ ప్రపంచ దేశాలు భారత్కు హామీ ఇస్తున్నాయి.